హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, నేను లాస్ట్ టైం ఒక వీడియో అయితే షేర్ చేశాను కదా, ఒక కస్టమర్కి లెహంగా సెట్ అనేది డిజైన్ చేశాను అని చెప్పి, అదైతే మోస్ట్ పాపులర్ అయిందనమాట. అందరికీ కూడా చాలా బాగా నచ్చిందండి. ఆ వీడియో కూడా చాలా వరకు వెళ్ళిందనమాట, 64K వరకు వచ్చిందండి. అదే షార్ట్ వీడియో అయితే ఇంచుమించుగా 7 lakhs వరకు వెళ్ళిందండి, అంత బాగా రీచ్ అయింది. అయితే చాలామంది కొన్ని వందల మెసేజెస్, కాల్స్ అన్నీ వస్తున్నాయండి, మీరు కస్టమైజ్ చేస్తారా చేస్తారా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో మీరు అందరూ అడిగారు అని చెప్పి నేనైతే ఏం చేశానంటే కొన్ని క్లాత్లు తీసుకొచ్చాను అనమాట. అవి ఏంటి అంటే సేమ్ నేను ఏదైతే డిజైన్ చేశానో సేమ్ అదే శారీ లెహంగా సెట్కి శారీ అనేవి అవే తీసుకొచ్చాను. అలాగే బ్లౌజ్ పీస్ కూడా సేమ్ యాజ్ టీజ్గా అవే తీసుకొచ్చానండి. ఓకేనా? ఇవి ఇంకా చిన్నపిల్లల ఫ్రాక్స్ డిజైన్ చేయాలనుకుంటున్నాను, అవి కూడా సేమ్ అదే క్లాత్ జిమ్మిచూ శారీ అండి. ఇవిగా ఆల్రెడీ ఇవి తీసుకొచ్చాను అనమాట. ఎవరైనా ఒకవేళ ఆర్డర్ చేయాలి అనుకుంటే కనుక మా కాంటాక్ట్ నెంబర్ తెలుసు కదండి, 9849964645కి కాంటాక్ట్ చేయండి. మీకు అన్ని డీటెయిల్స్ నేను చెప్తాను. అయితే ఇప్పుడు నేను ఏమేమి తీసుకొచ్చాను, అసలు క్లాత్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా, అలాగే ప్రైస్ ఎంత పడుతుంది, దేనికి ఎంత పడుతుంది అనేది కూడా చాలా వివరంగా చెప్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చివరి వరకు చూడండి. మీకు ఏదైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టారు అనేసి అంటే మేము వెంటనే కాంటాక్ట్ అవుతామండి. ఓకేనా? ఇప్పుడు వీడియో చివరి వరకు మీరు చూడండి. నేను కొన్ని శారీస్ తీసుకొచ్చానండి. అవి ఏంటి అనేసి అంటే స్పేస్ సిల్క్ అనమాట. అంటే మీకు అందరికీ తెలుసు కదండి క్వాలిటీ. ఇదిగోండి, మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అనమాట. ఇన్స్టాలో అసలు ఈ శారీస్ అనేవి ఇన్స్టాలో ఎంత ట్రెండ్ అవుతున్నాయంటే అంత ట్రెండ్ అవుతున్నాయండి. నిజంగా ఎందుకు అనుకున్నాను, క్వాలిటీ అయితే మాత్రం అసలు ఎంత బాగుందో చాలా. ఇంకో చూడండి, అసలు క్వాలిటీ చాలా బాగుందనమాట. అంటే అంత లైట్ వెయిట్ ఏమీ కాదు కానీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది చూడడానికి. ఇదిగో చూసారు కదా, స్పేస్ సిల్క్ అనమాట, ప్యూర్ క్వాలిటీ. మీకు శారీ అంతా కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. దీనికి నేను ఏం చేశాను అనేసి అంటే ఇది ప్లెయిన్ పింక్ అండి, పింక్ షేడ్ వచ్చింది కానీ మనం రెగ్యులర్గా యూస్ చేసే పింక్ అయితే కాదనమాట. నేను చూస్తున్నాను కదండి, మీకు వీడియోలో అయితే ఎలా కనపడుతుందో నాకు తెలియదు, కానీ రెగ్యులర్గా యూస్ చేసేది కాదు. చాలా డిఫరెంట్గా ఉంది చూడడానికి. శారీ కూడా చాలా బాగుందనమాట. దీనికి ఇది ఇదిగోండి ఇలా ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కలర్ మీద ఇది క్లాత్ కూడా ఏంటంటే డిజిటల్ క్రేప్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట క్లాత్. దాని మీద మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, బ్లౌజ్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఫస్ట్ బ్లౌజ్ చూపించేస్తాను. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇదిగో 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్కి మీకు మీరు ఎంత ఫ్రీ సైజ్ ఉన్న వాళ్ళైనా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట. శారీ కూడా అంతే 6 మీటర్స్ వరకు వస్తుందండి. 6 మీటర్స్ పైనే రావచ్చు శారీ కూడా అనమాట. మీరు ఎవరైనా కావాలి అంటే కనుక వెంటనే బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1350 ప్లస్ షిప్పింగ్ అనమాట. 100 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. అయితే మాకు లోకల్ వాళ్ళకైతే మాత్రం షిప్పింగ్ ఏమీ లేదు, నాన్ లోకల్ అయితే మాత్రం కంపల్సరీగా 100 రూపీస్ షిప్పింగ్ అనేది పే చేయాలి. ఓకేనా? చూడండి ఇదిగో శారీ మొత్తం కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. అలాగే నేను ఇక్కడ లైవ్లో నీ శారీ ఎన్ని మీటర్స్ వచ్చిందనేది కూడా చూపించేస్తాను. ఓకేనా? 1 2 3, 4, 5, 6. ఓకేనా? 6 మీటర్లకి కూడా ఎక్కువే ఉందండి. అంటే ఇంచుమించుగా 7 మీటర్స్ వరకు వస్తుందన్నమాట. మీరు ఒకవేళ ఇది 6 మీటర్లు అంటే ఎవరైనా చిన్న బేబీ ఎవరైనా ఉంటే కనుక మీకు శారీకి ఎంత కావాలో అంత ఉంచుకుని మిగిలిన క్లాత్ అనేది ఎవరికైనా యూస్ చేయొచ్చు. ఏ ఫ్రాక్ అయినా దేనికైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. రేట్ కూడా చాలా రీజనబుల్ అండి, 1350. ఓకేనా? ఎందుకంటే ఎక్కడా కూడా ఈ రేట్ అనేది లేదు. ఫస్ట్ టైం మేము కూడా స్టార్ట్ చేసాం కాబట్టి రీజనబుల్గా మేము చాలా తక్కువ ప్రాఫిట్ అనేది వేసుకుని మీకు ఇస్తున్నాను. ఓకే, ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇదిగో చూసారు కదా, దీనికి ఇలాగా పేరప్ చేశాను. అయితే దీంట్లో కలర్స్ చూపిస్తానండి మీకు. అయితే ఇంకొక ఆప్షన్ చెప్తాను మీకు. ఓకేనా? ఇది ప్లెయిన్ శారీకి ఇప్పుడు మనం కట్ వర్క్ చేయించుకుంటున్నాం కదా, అంటే ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అయినప్పుడు ఇలా కట్ వర్క్ చేసి ఇవ్వండి అంటే కనుక కట్ వర్క్ చేసి కూడా నేను పంపిస్తాను. దానికి ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుందండి కట్ వర్క్ చేసినందుకు. అది కూడా మీరు వాట్సాప్లో నాకు ఒకసారి కాంటాక్ట్ అయ్యారు అంటే ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా నేను షేర్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ దీంట్లో కలర్స్ చూపిస్తాను. దీనికైతే ఈ రెండింటికి ఇలాగా ఇందులో శారీలో కలర్స్ చూపిస్తున్నానండి. మీకు ఏది నచ్చింది అనేది స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇదిగో ఇది ఒక కలరు, ఈ కలర్కి బ్లౌజ్ అయితే ఇది వస్తుంది అనమాట. ఓకేనా? ఈ బ్లౌజ్ క్వాలిటీ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ అండి. శారీ మాత్రం అదే బ్లౌజ్ క్వాలిటీ అయితే మాత్రం డిజిటల్ ప్రింట్, అదేంటి సాటినే ఇది కూడా. దాని మీద మనకి మళ్ళీ ఏంటంటే చెమ్కి వర్క్ వచ్చింది అనమాట. మొత్తం బ్లౌజ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదిగో ఇలాగా. ఓకేనా? ఇది ఒక కలరు. నేను కలర్స్ పెడతాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి మీకు ఏది నచ్చింది అది. ఇదిగో ఇది ఒక కలరు, 2. అంటే నాకు ఆల్రెడీ కొన్ని వెళ్ళిపోయినాయి అండి, ఇంకా నాకు 5 శారీస్ ఉన్నాయి. 5 శారీస్ కూడా నేను మీకు పెట్టాను అనమాట. ఇది ఒకటి, ఇలాగా 5 శారీస్ ఉన్నాయి. మీరు వెంటనే బుక్ చేసుకోండి, మళ్ళీ అయిపోతే నేను ఏం చేయలేనండి. ఓకేనా? బేబీ ఫ్రాక్స్ చూపిస్తాను మీకు. ఇదిగోండి బేబీ ఫ్రాక్స్ అనమాట. ఇవేంటి అంటే చిన్న పాపలకి డిజైన్ చేశాను. అది ఎలా అనేసి అంటే ఇప్పుడు ఈ ఫ్రాక్స్ అనేవి, ఈ శారీ చూసారు కదా, జిమ్మిచ్చు శారీ మీ అందరికీ తెలుసు కదండి. ఆ శారీ తోటి నేను డిజైన్ చేశాను, ఓన్లీ సింపుల్గా ఉండడం కోసం శారీ అంది. ఇదిగోండి ఇలాగా ఈ సేమ్ ఇదే మోడల్ అనమాట. మీరు ఎవరైనా కూడా చిన్నపిల్లలు 5 సంవత్సరాల నుంచి 9 years 10 years లోపు వాళ్ళకి ఎవరికైనా కూడా మీరు ఒకవేళ ఇలా డిజైన్ చేయించాలి అనుకుంటే కనుక ఇదిగోండి ఇవన్నీ కూడా అవేనమాట. అన్నీ ఎక్కువ పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మనకి అవే కదా కొంచెం పార్టీ వేర్గా ఈ టైప్ వాటికి మనకి రేర్ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇగో చూసారు కదా ఇవన్నీ కూడా. అంటే నాకు ఆల్రెడీ నాకు 15 వరకు సేల్ అయిపోయినాయి అండి. అవి సేల్ అయిపోయినాయి, ఇంకా మీ దగ్గర మీ ముందుకు పెట్టలేదు. ఇంకా నా దగ్గర మిగిలినవి మాత్రం రిమైనింగ్ మీ దగ్గర పెట్టాను. ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్, చాలా కలర్స్ అయితే మాత్రం అసలు తీయడానికి లేదండి, అంత మంచి కలర్స్.
ఇవన్నీ కూడా ఇవి నేను కస్టమైజ్ చేసి పంపిస్తాను అనమాట ఇలా ఫ్రాకు. ఓకేనండి, మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక దీని కాస్ట్ వచ్చేసరికి 999 పడుతుంది అనమాట, ప్లస్ షిప్పింగ్ అండి, మీ అందరికీ తెలుసు కదా. అయితే నాన్ లోకల్ అయితే మాత్రం 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది, లోకల్ అయితే షిప్పింగ్ ఉండదు. 999 అనమాట. అయితే ఒకవేళ మీకు ఇంకా డౌట్ రావచ్చు, నేను కస్టమైజ్ చేసేటప్పుడు అంటే మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి కదా, మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటాను అని చెప్పి మీకు డౌట్ రావచ్చండి. అలాంటి డౌట్ ఏం పెట్టుకోవసరం లేదు. నేను ఆర్డర్ చేసిన వెంటనే మీ దగ్గర నుంచి వీడియో కాల్ చేసి మెజర్మెంట్స్ తీసుకుంటాను, అదొక పద్ధతి. లేదనుకోండి, మీకు మెజర్మెంట్స్ తెలుసుంటే కనుక మీరు మెజర్మెంట్స్ అనేవి నాకు ఇచ్చినా సరిపోతుంది అనమాట. ఒకవేళ మీకు మెజర్మెంట్స్ తీసుకోవడం రాలేదంటే నో ప్రాబ్లం అండి, ఏమీ ప్రాబ్లం ఏమీ లేదు, నేను డైరెక్ట్గా వీడియో కాల్ చేసి మెజర్మెంట్స్ తీసుకుంటాను. ఓకేనా? దీని గురించి అయితే మీకు క్లియర్గా చెప్పాను కదండి. మీరు ఎవరైనా 10 years లోపు ఉన్న ఎవరైనా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ 10 years దాటితే మాత్రం కాస్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి, నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఓకేనా? ఈ ఫ్రాక్ అయితే ఇలా వస్తుంది అనమాట, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి లెహంగా సెట్స్ అనమాట, మోస్ట్ ట్రెండింగ్ లెహంగా సెట్స్. ఎందుకంటే నాకు ఎన్ని కాల్స్ వచ్చినాయోనండి ఈ లెహంగా సెట్స్ గురించి, మీరు డిజైన్ చేయరా డిజైన్ చేయరా అని చెప్పి. సరే ఓకే, చాలా మంది అడుగుతున్నారు కదండి, కొన్ని నిజంగానండి కొన్ని వందల కాల్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇవి క్లాత్ అనేది తీసుకొచ్చాను, ఇదిగో ఇవన్నీ ఇవి జిమ్మిచూ శారీస్ అనమాట. ఇందులో అలాగే కొన్ని కొన్ని కూడా ఇదిగో చూడండి క్లాత్ అంతా కూడా, కొన్ని అయితే మాత్రం కానీ చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట క్లాత్ అయితే. ఈ దీనికి వీటికి సంబంధించి అంటే లెహంగాలన్నిటికి కూడా ఇదే క్లాత్ వస్తుంది. ఓకేనా? లెహంగాలకి మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇదిగో ఇదొక సెట్టు, ఫోటో తీసుకోండి ఫస్ట్, నేను ప్రైస్ అనేది తర్వాత చెప్తాను. ఓకేనా? ఇదొక సెట్టు, ఇలా ఫోటో తీసుకో, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగో ఇదొకటి, ఇలా సెట్టు, ఇలా సెట్టు, ఇలా ఒకటి, ఇలా ఒకటి. ఓకేనా? ఇవన్నీ ఇలా ఒక సెట్ కింద అనమాట. ఒకవేళ లేదు ఇందులో కలర్స్ నచ్చలేదు అంటే కనుక ఇందులో ఉన్నాయి కదా కలర్స్, మీకు ఏదైనా కావాలి అంటే కనుక ఇందులో కలర్స్తో కూడా నేను దీనికి పేరప్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేసరికి 3350 అండి, 3350 అంటే 3350 రూపాయలు అనేది ప్రైస్ పడుతుంది లెహంగా సెట్కి, మొత్తం నేను డిజైన్ చేసి పంపించడం కోసం. ఇది ఏంటి అనేసి అంటే నాకు ఆ ప్రైస్ అనేది నేను చాలా అంటే చాలా తక్కువ ప్రాఫిట్ అనేది వేసుకుని ఫస్ట్ టైం కాబట్టి చాలామంది అడిగారు. నాకు ఆ వీడియోకి కూడా చాలా వ్యూస్ వచ్చినాయి అండి, అంటే కొంచెం పాపులర్ అయ్యింది కూడా నేను ఆ వీడియో ద్వారానే. సో అందుకని చెప్పి మీ అందరికీ నేను చాలా రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలి అని చెప్పి చాలా తక్కువ ప్రాఫిట్ అనేది వేసుకుని, ఎందుకంటే మేము స్టిచ్ చేసేది కూడా మేము వర్కర్స్తో స్టిచ్ చేయిస్తాము, ఆ విషయం అందరికీ తెలుసు కదండి. అవన్నీ చూసుకుని నేను బడ్జెట్ అనేది వేసుకుని చాలా తక్కువగా మీకు ఇవ్వాలి అని ఇస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ టైం కాబట్టి నేను చేయించిన క్వాలిటీ ఎలా ఉంది అంటే, నేను చేయించిన ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఆ సెట్ అనేది క్వాలిటీ, స్టిచ్చింగ్ ఎలా ఉంది, మీ ఫిట్టింగ్ ఎలా ఉంది అనేది మీరే చూస్తారు, ఓకేనా? సో అందుకని చెప్పి నేనైతే ఇది సెట్ అనేది పెట్టాను. చెప్పాను కదండి, 3350 రూపాయలు. ఎవరైనా కావాలి అంటే వెంటనే మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 9849964645కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇదిగోండి క్లాత్ అయితే మాత్రం ఇదిగో బ్లౌజ్ పీస్ వచ్చేసరికి ఇది వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ పీస్ అంతా కూడా చూసారు కదండి, మొత్తం ఇది నెట్ ఫ్యాబ్రిక్ మీద స్టోన్ వర్క్, అలాగే ఇది వచ్చేసరికి చెమ్కీ వర్క్ అనమాట. ఇది నేను ఆల్రెడీ ఫస్ట్ లెహంగాలు కుట్టాను కదా, అప్పుడు ఉందండి క్లాత్. ఈ క్లాత్ స్టిచ్ చేయడానికి చాలా కష్టమండి, అయినా కూడా నేను తక్కువ బడ్జెట్ అనేది పెట్టాను, ఎందుకంటే ఫస్ట్ టైం మీ అందరికీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో. చాలామంది నన్ను ఆ వీడియో చూసి చాలామంది అడిగారు కాబట్టి ఇది దీనికి మీటర్, ఇది మీటర్ వచ్చేసరికి 800 పడింది అనమాట. అదే మీరు పెద్ద 16 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఉన్న వాళ్ళకైతే దీని ఈ క్లాత్ వచ్చేసరికి మీటర్న్నర నుంచి 2 మీటర్ల వరకు కూడా యూజ్ చేయాల్సి వస్తుంది. దాని ప్రకారం మీరు చూసుకోండి నేను ఎంత తక్కువ ప్రాఫిట్ అనేది వేసుకున్నాను అని చెప్పి, ఓకేనా? సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే మీరు చేసుకోండి. మీరు తర్వాత తర్వాత చూసి నాకు వాట్సాప్ చేసినా కానీ ప్రయోజనం ఉండదు, ఎందుకంటే ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఏం చేయలేను. మళ్ళీ తీసుకొచ్చినప్పుడు మాత్రమే మీకు వీడియో షేర్ చేస్తాను, ఓకేనా? వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా? అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా? Thank you.